ఐదు లక్షల నలభై వేలు అవుతుంది కదా. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయినాయండి. ఈరోజు మొత్తం పెద్ద పిల్లల బ్యాచ్లే ఉన్నాయి. అవతల దాంట్లో కూడా సెలక్షన్ మీద ఒక ఇరవై పిల్లలు పట్టుకున్నారు. సో ఈ బ్యాచ్ కర్నూలు వాళ్ళు ఏమో కొంటున్నారు. సో రంగులు వేసేస్తున్నారు కదా. ఇది లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ దాకా అనేటి ఉండొచ్చు యావరేజ్ మీద అండి. ఎక్కువ చెప్పకుండా మనం ఇరవై ఐదు లోపల అనేటివి ఈ పిల్ల ఉంటుంది. లైవ్ వెయిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజెస్ అనేటివి ఈచ్ వన్ లైవ్ వెయిట్ ఉంటుంది. ఒక్కొక్క పిల్ల ఇరవై ఐదు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు దాకా ఉంటుంది. ధర వచ్చేసి యాభై ధర వచ్చేసి పద్దెనిమిది వేలు అన్న, పద్దెనిమిది వేలకు కొని ఉన్నారండి. ఇది ట్వంటీ టూ సే ట్వంటీ ఫైవ్ కేజెస్ का लाइव वेट है भैया एवरेज जानवर। अठारह हज़ार पे खरीद के है ये, अठारह हज़ार पे खरीद के है, బిచ్చి का మాల్. సో ఈ పిల్లలు ఉన్నాయి కదా, నలభై మూడు కట్ట ఇది వచ్చేసి. మొత్తం కట్ట మీద ఒక మంచి బేరం చెప్పాము ఆయనకి, ఇవ్వలేదు ఆయన, వేరే వాళ్ళు బేరం అడిగారు. సో మొత్తం కట్ట కట్ట నలభై మూడు పిల్లలు వచ్చేసి ఇరవై రెండున్నర వెయ్యి చెప్పారు ఆయన. పదిహేడున్నర అడిగాం మనం, కానీ అది పదిహేడున్నరకు వచ్చే పిల్లలు కాదు, పెద్ద పిల్లలు. పదిహేడున్నర అనేసి పద్దెనిమిది అనేసి పద్దెనిమిదిన్నర అనేసి పంతొమ్మిది కాడికి వచ్చాం. సో పంతొమ్మిదికి ఇవ్వలేదు ఆయన. సో పంతొమ్మిదిన్నర మీద నిలబడిపోయినాడు. పంతొమ్మిదిన్నరకి కొనేయవచ్చు, కానీ పంతొమ్మిది పంతొమ్మిది మీద మనం నిలబడిపోయినా ఇవ్వలేదు. సో ఈ బులుగు రంగులు వేస్తున్నారు కదా, ఇరవై వేల ఐదు వందల మీద అది అమ్ముడిపోయింది. ఆ బులుగు రంగులు వేస్తున్నారు కదా, ఆ సెలక్షన్ మీద ఆ ముందర తాడు తీసేస్తున్నారులే. Twenty thousand five hundred pay. ఎంతకి వెళ్ళినాయవే?
ఇరవై వేల రెండు వందలు ఉంటాడు.
రెండు వందలకే. సో ఇరవై వేల రెండు వందలకి అది వెళ్ళింది. మొత్తం బ్యాచ్ మీద అయితే మనకు నలభై మూడు పిల్లలు ఇవి. నలభై మూడు పిల్లలు పంతొమ్మిది వేలకి అడిగి వదిలేస్తాం మనం. వీళ్ళు వచ్చేసి ఇరవై వేల రెండు వందలకి ఈ బ్యాచ్ మొదటి తాడు, ఈ తాళ్ళలో ఇవన్నీ కొని ఉన్నారు. లైవ్ వెయిట్ ఇవి కూడా అంతేనండి, ట్వంటీ ఫైవ్. ఇదిగో ఈ పిల్లలు ఉన్నాయి కదా, ఇవి లైవ్ వెయిట్ బాగా బలంగా ఉన్నాయి ఇవి. సో ఇది కూడా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పైనే ఉంటాయి ఇవి, ఇరవై ఐదుకు పైన ముప్పైకి దగ్గరలో అనేటివి. వెనకాల ఉండే తాళ్ళు పెద్ద పిల్లలు ఉన్నాయి. సో మధ్యలో కూడా అక్కడక్కడ పెద్ద పిల్లలు ఉన్నాయి. సో ఈ పిల్ల చూసినా కానీ ఒక ముప్పై కేజీల దాకా వచ్చేస్తుంది, అలాంటి పిల్లలు ఉన్నాయి ఇవి. థర్టీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ వస్తాయి. సో ఇక్కడ ఈ చిన్న పిల్లలు అనేటివి చాలా తక్కువ వచ్చినాయి ఈరోజు. సో ఆ బ్యాచ్ అమ్ముడుపోయింది. ఇది కూడా అమ్ముడుపోయింది కదా. సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి. ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయింది. సో ఇది పదిహేడు వేల రెండు వందలకేమో అమ్ముడుపోయింది. ఇది ఇది లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి ఇది కూడా ఇరవై కేజీల పైన అనేది ఉంది. సో ట్వంటీ కేజీస్ అబవ్ అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇరవైకి పైన ఉంటాయి, ఇరవైకి కింద అనేటివి ఉండవు ఒక్కొక్క పిల్ల. అన్ని పెద్ద పొట్టేళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ ధరలో. ఇదిగో ఇది ఇరవై ఐదు కేజీల దాకా ఉంటుంది ఈ ఫ్రేమ్లో కనిపిస్తుంది. సో ట్వంటీ కేజీకి ఆ లైవ్ వెయిట్ పదిహేడు రెండు వందలు అన్న, పదిహేడు సారీ వంద తక్కువ పద్దెనిమిది చెప్పింది ఇందాక, పద్దెనిమిది వేలు ఎయిటీన్ థౌజండ్ है भाई पेर జోడా ఆకే అఠారా హజార్ రూపాయ ఖరీద్కే హై. జత వచ్చేసి ప పదిహేడు వేల తొమ్మిది వందల మీద కొన్నారు. లైవ్ వెయిట్ పిల్ల వచ్చేసి మనకు ఇరవై కేజీల పైనే ఉంటుంది, అంటే ఇరవై రెండు ఇరవై నాలుగు ఆ రేంజ్లో ఉండొచ్చు. ఈ సైజ్ ఈ ఈ గ్యాప్లో కొద్ది పెద్ద పిల్లలు ఉన్నాయి, అది ముప్పై దాకా వెళ్ళినా ఇది ఇరవై రెండు దాకా వచ్చినా కానీ సో ఇరవై నాలుగు ఆ రేంజ్లో ఉండొచ్చు. ఆ పెద్ద కట్ట కూడా అమ్ముడుపోయింది అక్కడ ఒకటి, అది కూడా చూసుకుని వద్దాం. Twenty sorry seventeen thousand nine hundred pay pair twenty four kgs live weight easy से रहता है भैया जानवर आके. సో ఈ పిల్లలు సన్న పిల్లలు కూడా ఈ బ్యాచ్ అయిపోయింది మొత్తం, అక్కడ దాకా బ్యాచ్ అయిపోయింది. సో దీన్ని అడిగి తెలుసుకుందాం. మీరు కొన్నారనా వెంక్? సో ఈ బ్యాచ్ కూడా అమ్ముడుపోయిందండి, కర్నూలు నుంచి వచ్చున్నారు బ్రదర్. సో ఇలాంటి బ్యాచ్ ఫస్ట్ ఒకటి చెప్పాం కదా, ఇది ఒకటి. సో అక్కడి నుంచి ఆ తాడు కాడి నుంచి ఇవి మొత్తం కొని ఉన్నారనమాట. సో వీటిలో లైవ్ వెయిట్ విషయానికి వచ్చారంటే మనకు యావరేజ్గా లైవ్ వెయిట్ సో ఇవి ఉన్నాయి పద్దెనిమిది ఇరవై కేజీల దాకా ఉంటాయి, నాలుగైదు, అది కూడా ఇరవై దాకా ఉంటుంది. సో ఈ తాళ్ళలో ఒక ఎనిమిది ఉన్నాయి, ఆ తాళ్ళలో అక్కడ ఒక నాలుగు ఉన్నాయి, అక్కడ ఒకటి, ఒక పదిహేను దాకా మనకు ఇరవై కేజీలు ఉండేటివి ఉన్నాయి. ఫిఫ్టీన్ ఒక పదిహేను పిల్లలు పదిహేను పిల్లలు ఇరవై కేజీల దాకా వచ్చేటి ఉన్నాయి. మిగతా అన్ని ఫిఫ్టీన్ కేజీస్ దాకా యావరేజ్ మీద ఉన్నాయి. సో ఇవి కొని ఉండే ధర వచ్చేసి ఎంత కొన్నారో బ్రదర్ని చూపిస్తాను నేను, అటు పక్కకు వస్తాను. సో క్యా లైవ్ వెయిట్ పే హై బతానే కి కోషిష్ కరేంగే జర్రా. సో ఇది కూడా చూద్దాం. ఈ బ్యాచ్ కూడా మందే కదన్నా.
ఈ బ్యాచ్ ఒకటి
సో ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ కేజీస్ దాకా అనేటివి ఉంటాయండి, లోపలే ఉంటాయి పిల్లలు. ఫిఫ్టీన్ కేజీస్ అనుకోవచ్చు ఇది. థర్టీన్ టు ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఈ బ్యాచ్. ఈ బ్యాచ్లో మొత్తం వచ్చేసి ఫిఫ్టీన్ కేజీస్ అబవ్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయి. సో బ్రదర్ని అడుగుదాం. ఏం పేరు అన్నారు బ్రదర్?
వెంకటేష్,
వెంకటేష్. ఎక్కడి నుంచి అన్నా?
కర్నూలు నుంచి.
కర్నూలు ఇంకా. సో ఇది మొత్తం ఎన్ని పిల్లలు అన్నా ఇవి?
డెబ్బై
డెబ్బై. రెండు తాళ్ళు ఉన్నట్టున్నాయి కదా, మూడు తాళ్ళు.
మూడు తాళ్ళు ఉన్నాయి.
ఎలా పడినాయినా తర్వాత యావరేజ్గా?
పదహైదు వేలు పడినాయి యావరేజ్ మీద.
యావరేజ్ మీద తక్కువ ఎక్కువ మొత్తం కలిపి పదిహేను వేల మీద జత అనేది పడింది, ఫిఫ్టీన్ థౌజండ్ పే.
పదిహేను వేలు.
బళ్ళు ఎలా అయినా తెచ్చున్నారా, ఇక్కడి నుంచి పోవాలా?
బండి ఇక్కడనే ఉంది, మేము తెచ్చుకున్నాం.
తెచ్చేసుకున్నారా? ఎంత మీరు తెచ్చుకుంటే ఎంత పడుతుందన్న బాడుగా?
మేము తెచ్చుకుంటే పదమూడుతో వస్తుంది బండి మాకు.
పదమూడు వేలతోటి. సో అంతే ఉంది ఇక్కడ కూడా, పన్నెండు పదమూడు వేలే ఉంది ఇక్కడ కూడా. సో ఫిఫ్టీన్ థౌజండ్ ఎంత? డెబ్బైయా ఇప్పుడు ఇవి?
డెబ్బై.
డెబ్బై పిల్లలు అనేటివి పదిహేను వేల మీద ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ అనేది దొరికింది.
మంచిగా.
అన్నగారు కూడా జతలో వచ్చున్నారు. మీ పేరేమన్నారనా?
ఎర్రన్న
ఎర్రన్న గారు. సో మంచిగానే ఉన్నాయి ఈరోజు పిల్లలు. ఇలాంటి పిల్లలు ఎక్కువ వచ్చినాయి తక్కువ వచ్చినాయినా?
బాగా వచ్చినాయి,
ఈ సైజువి
లావు సైజు ఎక్కువ వచ్చింది, సన్నవిలో తక్కువ వచ్చింది.
సన్నాలు తక్కువ వచ్చినాయి, లావు సైజు ఎక్కువ వచ్చింది. ఇంకా ఈ వారం రేపు వారం కూడా అలాగే ఉండొచ్చు, చిన్న పిల్లలు అనేవి కాస్త తక్కువ వస్తాయి. ఓకే అన్న. సో ఈ బ్యాచ్ కూడా ఒకటి అమ్ముడిపోయింది, ఇది కూడా చూసుకుని వద్దాం. సో పెద్ద పొట్టేళ్ళు ఈ ఈ ఒక్క తాడే అమ్ముడిపోయి ఉండిద్ది దీంట్లో. సో ఇది కూడా సో ఈ బ్యాచ్లో వచ్చేసి మనకు ఇరవై ఐదు కేజీల దాకా ఉంటుందండి పిల్ల. Twenty five kgs
అన్నా బండి వచ్చింది, అక్కడ ఎత్తుదాము. ఇద్దో
twenty five kgs కా లైవ్ వెయిట్, ఇరవై ఐదు కేజీల లైవ్ వెయిట్లో ఉంది. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం, ఒకసారి మాట్లాడదాం. సో మార్కెట్లో ఇది కూడా మంచి ధరే వచ్చిందండి పిల్లలు వచ్చేసి. సో దీన్ని చూపించే ముందు ఇదిగో అన్నగారు ఇవి ఇందాక కొన్నది. ఇది ఏ ఊరికన్నా?
ఇవే సోమందేపల్లి,
ఎక్కడ ఇది?
Penugonda side.
Penugonda. Okay okay, Penugonda side. మొత్తం ఎన్ని పిల్లలు నా ఇవి?
ఇవే ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది పిల్లలు. సో మంచి ధరకే కొన్నారు మీరు కూడా.
మంచి ధరకే కొన్నా.
బాగున్నాయి పిల్లలు ఇవి కూడా వచ్చేటప్పటికి. ఓకే అన్నా.
ఓకే అన్న.
సో ఈ తాడు వచ్చేటప్పటికి మనకు ఇరవై కేజీలు పైన లైవ్ వెయిట్ ఉంది. మంచి ధరకు కొన్నారనేసి చెప్పుకోవచ్చు ఇది. సో ఆ రెండు తాళ్ళు ఒకటి, దాంట్లో నుంచి ఇది తీసుకున్నారు బయటికి. అన్నగారిని అడుగుదాం ఎంత కొన్నారనేది. ఎంత పడిందన్న బ్యాచ్ ఇది?
జత పదిహేడు ఉన్నాయి.
మీ లెక్క ప్రకారం మాంసం ఎంత పడవచ్చన్నా?
మాంసం అంటే ఇప్పుడు చెప్పలేము కదా,
లేదా ప్రాణంతో ఎంత బరువు ఉండొచ్చు?
ఇరవై కేజీలు ఉంటుంది.
ఇరవై కేజీలు ఉంటుంది, పద్దెనిమిది, ఇంకా ఎక్కువే ఉండొచ్చు.
పద్దెనిమిది
కానీ మంచి ధర అండి, ఎక్కువే ఉంటుంది ఇది. తక్కువ అయితే ఇరవై కేజీలకి తక్కువ అయితే ఉండదు లైవ్ వెయిట్, పైనే ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ రేంజ్లో ఉంటుంది. ఆయన కొన్న ధర మాత్రం చాలా రీజన్గా మంచిగా పడి ఉంది. సో చిన్న పిల్లలు అనేటివి కనబడటం లేదండి సంతలో, అన్నీ ఇలాంటివి పొట్టేళ్లే కనిపిస్తూ ఉన్నాయి. అదిగో అక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్ అలాంటివి ఉన్నాయి. సో ఆ తాడు ఎక్కడికి వెళ్తుంది అది చూద్దాం. అదేదో నా నెట్టుతున్నట్టున్నారు, చిన్నపిల్లలు ఉన్నాయి. ఇవి కూడా పెద్ద పొట్టేళ్లే ఇవి కూడా. లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి నమస్తే అన్న. లైవ్ వెయిట్ విషయానికి వచ్చేటప్పటికి ఇది కూడా ఇరవై ఇరవై ఐదు పైన ఉంటాయి, ఇరవై కూడా కాదు, twenty five kgs above live weight ఉంటాయి ఇవి. సో అన్ని పొట్టేళ్ళు ఇవి, పిల్లలు కాదు ఇంకా మాంసానికే. ఎంత కొన్నారు అడిగి తెలుసుకుందాం. ఎంత కొన్నారు బ్రదర్? బాగున్నా. ఎంత పడింది ఆయన? అయ్ అది నడ్లు పడిపోతాయిలే తాడుంది కాబట్టి. ఇరవై రెండు వేల పర్వాలేదన్న, పిల్లలు కాదు ఈ పొట్టేళ్ళే. ఇరవై రెండు వేల మీద కొని ఉన్నారు అన్నగారు. సో మంచి బ్యాచ్ ఇది కూడా. పిల్ల దశ కాదండి, పొట్టేళ్ళు బక్రాయే, బచ్చానయ్యే. ట్వంటీ టూ థౌజండ్ పై ఖరీద్కే బంతి వేసేస్తారంట. సో ఈ బ్యాచ్ ఒకటి ఉంది, ఇది కూడా ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్. ఇలాంటి పిల్లలు చాలా తక్కువ వచ్చున్నాయి ఇవి. అటు పక్క నుంచి వచ్చేద్దాం. ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్లో ఉన్నాయి ఈ పిల్లలు. అయిపోయినాయినా ఇవి?
నా అయినా అయినా
ఇవి మీరు కొన్నారా కర్ణాటకకి? ఎంత పడినాయనా?
నువ్వు పదహైదు వేల ఆరు చెప్తా ఉండారు, పర్వాలేదా?
బేరం మీరు చేసేసారా? అయిపోయిందా?
లే, ఆడ యజమాని ఏమో చేస్తా ఉన్నాడు. ఏం రేటు చేస్తున్నావు?
పొట్టలు పిల్లలు ఉన్నాయి కదా ఎంత? సో ఇరవై పిల్లలే ఇవి, రెండు పిల్లలు తీసేసి పదిహేను వేల మీద.
పదిహేను వేల ఆరు వందలా?
ఆరు వందలు.
So fifteen thousand six hundred, fifteen kgs above live weight, पंद्रह के जी का ऊपर का लाइव वेट का जानवर है भाई। Fifteen kgs above live weight, పదిహేను వేల ఆరు వందలు అనేది. సో ఈ సైజులో ఉండే పిల్లలు ఎక్కువ కనబడటం లేదు ఈరోజు. ఇంకొక పిల్ల కూడా ఉంది, నేను చూపిస్తాను, అటు పక్కా ఉంది. దాని ధర ఎంత చెప్తారో, చిన్న పిల్లలు ఉన్నాయి, వాటి గురించి కూడా ఒకసారి చెప్తాను. సో ఇవి ఫిఫ్టీన్ కేజీస్ లోపల అనేటివి ఉన్నాయి పిల్లలు. సో ఇది ఎంత పడతాయో అడిగి తెలుసుకుందాం ఒకసారి, ఏం చెప్తారు అనేది. సో దీనికి వచ్చేసి ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి, ఇవి ఇరవై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇవి ఇరవై ఎనిమిది పిల్లలు పదకొండు వేలకు అడుగుతున్నారు ఆయన. అంటే రెండు పిల్లలు వచ్చేసి పదకొండు వేలకు అడుగుతున్నారు అన్నమాట. సో ముప్పై ఎనిమిది పిల్లలు తీసుకుంటాను. ఆ అవతల వచ్చేసి ఫిఫ్టీన్ కేజీస్ పైన ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి మనకు కొద్దిగా ఫిఫ్టీన్ కేజీస్ దాకానే ఉన్నాయి. పదకొండు వేల దాకా ఇది అడుగుతున్నారు ఆయన. సో ఈ పిల్లలు వచ్చేసి మొత్తం అరవై ఐదు తాడు ఉన్నాయి. దీనికి కూడా బేరం తెగటం లేదు, బేరం అవ్వటం లేదన్నమాట. సో మొత్తం యాభై మూడు పిల్లలకి బేరాలు అనేటివి జరుగుతూ ఉంటే వెనకాల తాడు పర్వాలేదు బాగుంది, ముందర తాడు కూడా ఓకే. సో ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పున్నారు దానికి. ఇప్పుడు చూడొచ్చు, ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. సో అడిగేవాళ్ళు రకరకాలుగా అడుగుతున్నారు. ఆయన బేరం అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందలు, twenty four thousand five hundred asking price. పిల్లలు సైజులు ఉన్నాయి, మాంసం పిల్లలు. మేము పిల్లలు కానకూడదు, పొట్టేళ్ళు అనాల, మాంసం పొట్టేళ్ళు అనాల. మనకు అటు నుంచి ఒక మూడు, ఇటు నుంచి ఒక ఎనిమిది తీసేసి అడుగుతున్నారు. మొత్తం ఒక పది పదకొండు తీసేసి అడుగుతున్నారు. ఇవి యాభై నాలుగు పిల్లలకి ఇరవై వేల దాకా బేరం జరుగుతూ ఉంది. బేరం అనేది తెగటం లేదు. వాళ్ళు ఇరవై మూడుకు పైన ఉన్నారు, వీళ్ళు ఇరవై మూడుకు లోపల ఉన్నారు. ఎలాగున్నారు నా, బాగున్నారా? మంచిదన్నా, కలుద్దా. సో ఇది కాకుండా ఈ ముందుకు వస్తే కొద్దిగా చిన్న పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ని కూడా అడిగాం మనం. ఈ బ్యాచ్ అడిగితే ఇరవై మూడు వేల ఐదు వందలు చెప్పారు. పెద్ద పిల్లలే ఇవి కూడా. సో ఇరవై తొమ్మిది పిల్లలు ఉన్నాయి ఇవి. ఇరవై తొమ్మిది పిల్లలు మొత్తం కట్ట మీద ఇరవై మూడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారు. పిల్లలు కాదండి, పొట్టేళ్ళు, అర్థం చేసుకోండి, పొట్టేళ్ళు ఇవి, పొట్టేళ్ళు. సో అక్కడ ఆ బ్యాచ్లో కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, ముందుకు వెళదాం. సో ఆ కట్ట కూడా దగ్గర వెళ్ళి చూపిస్తాను, అది ఎంత ధర చెప్పారు అనేది. ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ వచ్చేసి ఇదిగో విడివిడిగా కొనేశారు. ఇది ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి. ఇవి విడివిడిగా కొనేశారు. ఇరవై ఆరు పిల్లలు ఉంటే ఇరవై ఇరవై నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. ఈ రెండు ఈ బ్యాచ్ వచ్చేసి ఇరవై రెండు వేల మీద బేరం అనేది జరిగింది. ఇరవై ఆరు పిల్లలు వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలు చెప్పారు. బేరం తెగలేదు, ఒక్క తాడుకే బేరం తెంచుకున్నారనమాట ఇరవై రెండు వేల దాకా. సో ఈ ఈ పిల్లలు కూడా ఆ బ్యాచ్లోటివి. ఆ పెద్ద కట్ట ఉండటం వల్ల ధర వాళ్ళకి పడటం లేదు. ఈ పిల్లలు దాంట్లో కలిపితే ధర పడటం లేదనేసి వీటిని పక్కకు తీసేస్తున్నారు. ఆ తాళ్ళు అమ్ముకున్నాక ఈ దీని కాడికి బేరంకి వస్తారు. సో ఇక్కడ వచ్చేసి ఈ మూడు బ్యాచ్లు అడుగుదాం ఒకసారి. చిన్న పిల్లలు అంటే ఇవి కనిపిస్తున్నాయి. ఇదిగో పిల్లలు బాగున్నాయి. ఇవి fifteen K Gs above live weight ఉంటాయి. ఈ మధ్యలో రెండు పిల్లలు పద్దెనిమిది ఇరవై కేజీలు ఉంటాయి, అలాంటివి ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే బాగున్నాయి. ఎలా చెప్తున్నారో బేరం విందాం ఒకసారి, ఎంతకు బేరం అవుతుంది అనేది. సో బేరం వచ్చేసి పద్నాలుగు వేల దాకా బేరం చెప్తున్నారండి. బేరాలు చేస్తున్నారు. పిల్లలు అయితే నల్ల పిల్ల కానివ్వండి, దాని పక్కన పిల్ల, ఈ రెండు మూడు నాలుగు ఐదు పిల్లలు బాగా గ్రోత్ వచ్చే పిల్లలు ఉన్నాయి దీంట్లో. పద్నాలుగు వేలుగా బేరం చెప్తున్నారు. బేరం ఇంకా తెగిపోతుంది అటు ఇటు. సో ఈ సైజ్ పిల్లలు ఇదిగో ఇక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్. ఎక్కువ రాలేదు, పది పదిహేను అలాగ వచ్చినాయి. ఈ పిల్ల కూడా లైవ్ వెయిట్ ఏమాత్రం తక్కువ లేదు. పిల్ల గట్టిగా ఉంది, పిల్ల నున్నంగా గట్టిగా ఉన్నాయి ఇవి. సో ఇవి లైవ్ వెయిట్ పద్దెనిమిది కేజీలు ఉంటుందండి నిక్రంగా. తక్కువ అంటే పద్దెనిమిది కేజీల పిల్ల. ఇదైతే పదిహేను పదహారు వస్తుంది, కానీ యావరేజ్ మీద చూసుకుంటే పద్దెనిమిది కేజీలు అనేటివి లైవ్ వెయిట్ నిక్రంగా ఉండొచ్చు. ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం ఒకసారి. పిల్లలు అయితే బాగానే ఉన్నాయి. ఏం చెప్పినారు నా బేరం ఇవి? ఏం చెప్పినారు బేరము?
పదహారున్నర.
పదహారున్నర. సో ఇలాంటి పెద్ద కట్టలు వస్తే పెంచుకునే వాళ్ళకి బాగుంటాయి, కానీ పదహారున్నర బేరం చెప్పినారు. పిల్లలు అయితే అన్నీ నున్నంగా గట్టిగా ఉన్నాయి. అటు ఒక రౌండ్ వేసుకొని వద్దాం, అటు పక్క వెనకాలకి వెళ్ళేసి ఒకసారి. అది వేరే బ్యాచ్ వచ్చినట్టుంది మళ్ళా సంతలో. అక్కడ ఉన్నాయి, ఇప్పుడు వచ్చినట్టున్నాయి పిల్లలు. ఇది ఇప్పుడు వచ్చినట్టున్నాయి మళ్ళా తాడు. ఇది ఇవి ఉన్నాయి fifteen K Gs, fifteen to eighteen K Gs ఉన్నాయి ఇవి. ఇప్పుడే అంటే సంతలో ఇప్పుడు దాకా లేదు ఇది, ఇప్పుడే వచ్చాయి ఇవి. ఏడున్నర ఎనిమిది ఉంది టైము, ఈ టైంలో వచ్చాయన్నమాట. ముందర తాడు బాగలేదు కానీ కొద్దిగా బొచ్చు బొచ్చుగా పిల్లలు ఉన్నాయి. వెనకాల తాడులో మాత్రం మాంసం ఉండే పిల్లలు ఉన్నాయి, అంటే వయసు తక్కువ మాంసం ఉండే పిల్లలు ఉన్నాయి. ఇవి ఇప్పుడే వచ్చాయి. బేరం అనేది ఇప్పుడే ఉండదు, కొద్దిసేపు వెయిట్ చేయాలా. అంటే ఇప్పుడు తాళ్ళు కట్టుకుంటా చేస్తూ ఉన్నారు. కానీ పిల్ల అయితే ఇది ఎయిటీన్ కేజీస్ దాకా, ట్వంటీ ఎయిటీన్ కేజీస్ దాకా ఉంటుంది ఇది. అట్టా తిరిగేసి వచ్చి అడుగుదాం ఎంతకు చెప్తారో. అంటే నా వెనకాల ఇటు పక్క ఏం చిన్న పిల్లలు లేవు, ఇంకా అన్నీ పెద్ద పొట్టేళ్లే ఉన్నాయి. సో అటు పక్కకి వెళ్ళిపోదాం ఒకసారి, ఆ చివరిలో కార్నర్లోకి వెళ్ళిపోయేసి వచ్చేద్దాం. నా తుమే ఖరీదే కొని ఉన్నారు ఇవన్నీ. ఈ బ్యాచ్ ఆయనే కొన్నట్టున్నారు. రెండు తాళ్ళు కూడా అయిపోయినాయా? ఏం బేరం జరగలేదు ఇంకా?
ఏడ జరుగుతుంది? అడ్డవాడు వచ్చింటేనా
అడ్డంగా అడిగేస్తున్నారా? మంచిది.
ఇవాళ తక్కువ వేయాలా?
తక్కువ పిల్లలు, పెద్ద పొట్టేళ్ళు ఎక్కువ వచ్చాయి. సో ఇది ఒంగోలు పిల్లలు అంటారు కదా, రంగులు వస్తాయి పిల్లలు ఒంగోలు అంటారండి. జాతి నెల్లూరు జుడిపే, ఒకే జాతి ఉంది, పేర్లు మారుస్తున్నారు. అమ్ముకునేటప్పుడు చెప్పుకోవడమే అదంతా, వేరే జాతి లేదు. నెల్లూరు జోడిపి ఒకటే ఉండేది జాతి. ఈరోజు అన్ని పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, చిన్నపిల్లలు ఇటు పక్క ఏమైనా వస్తాయేమో కొద్దిగా చూసుకుని వచ్చేద్దాం. ఎలాగున్నారా? బాగున్నారా? మన పెద్ద కట్టలు చూస్తూ ఉన్నారు వాళ్ళు. సో ఇది అయిపోయిందా? అయిపోయిందనా? ఇది బ్యాచ్ అయిపోయింది. ఎంత కొన్నారో ఏమో, ఎవరు లేరు ఇక్కడ సంబంధించిన వాళ్ళు. సో ఇది కూడా మనకు పద్దెనిమిది కేజీలు పదహారు కేజీలు లోపల అనేవి ఉంటాయి. ఎయిటీన్ సిక్స్టీన్ కేజీస్ లోపల ఉంటాయి. కానీ దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఫామ్లో పెట్టుకునే విధంగా ఉండేటివి ఇలాంటివే ఉన్నాయి కొన్ని.
ఏంటికి మీరు అట్లా అర్థం కదా?
చూడండి, ఉదయం నుంచి బేరం మాది.
అస్సలాముఅలైకుం. ఏంది ఇది తెగలేదా?
అదే మీది ఇస్లాం పేట కదా?
అవునన్నా.
ALIKHAN ALIKHAN
అలీ ఖాన్ క్యా బ్యాచే ఖరీదురా?
పదహారు వేలు ఫైనల్.
పదహారు వేలు ఫైనల్గా. బేరం తెగలేదా?
అవుతుందా కాదా?
తెగలేదా?
తెగలే. ఏం తెగుతా తెగదా? యో, ప్రపంచంలో మొత్తం అందరు చూస్తున్నారా?
పెంచేయి. పదిహేడు వేల మీద ఉన్నారు అన్నగారు, ఆయన పదిహేడు పదహారు వేల దాకా అడుగుతా ఉన్నారు. సో ఇవి కూడా లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి మనకు
లైవ్ లైవ్ ఎంత వస్తుంది చెప్పు.
Twenty twenty
ALIKHAN twenty twenty two
ఈజీగా twenty plus
forty.
Twenty. ఇవి పిల్లలకి లైవ్ వెయిట్ వేస్తే ఎవరు కొంటారు? కొనలేరు, అమ్మలేరు. లైవ్ వెయిట్లో వేస్తే ముప్పై కేజీలు పైన ఉంటే లైవ్ వెయిట్ వేయాలా, వేస్తే అప్పుడు కొనే వాళ్ళకి అమ్మే వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది.
ఇది పిల్ల ఏందేనా? ఇది పిల్ల అంటారా దీని? గిట్టుబాటు అవుతుంది.
ఇలాంటి పిల్లలు లైవ్ వెయిట్ వేస్తే అమ్మే వ్యక్తి టోపీ వేసుకుని పోతాడు, ఇంకా మళ్ళీ రెండోసారి రాడు. సో వీటికి లైవ్ వెయిట్లో అమ్మలేమండి. ముప్పై కేజీలు పైన అమ్మితే అది రైతుకు గిట్టుబాటు అవుతుంది. ముప్పై కేజీలు లోపల అమ్మితే కొన్న వాళ్ళకి గిట్టుబాటు అవుతుంది, ఇలా అమ్మలేము. సో ఇది పదిహేడు వేల మీద బేరం చెప్పినారు, పదహారు వేల దాకా అడుగుతా ఉన్నారు. ట్వంటీ ప్లస్ లైవ్ వెయిట్ ఉంటుందండి, ఇరవై కేజీలు పైన లైవ్ వెయిట్ ఉంటుంది, కింద అనేది ఉండదు.
మరి వీడియోస్
ఓ బడే సైజ్కే నావా. సో ఈ పిల్లలు చూడండి, మార్కెట్లో మీరు ఇప్పుడు దాకా చాలా వీడియోస్ చూసుంటారు. అంటే ఈ పద్దెనిమిది నిమిషాల వీడియోలో చాలా పిల్లలు చూసుంటారు మీరు. ఈ పిల్లలు గమనించండి ఒకసారి, ఏజ్ ప్రకారంగా లెంత్ ప్రకారంగా అది ఎట్టా కనిపిస్తున్నాయి అనేది. సో ఇలాంటి పిల్ల అనేది బరువు పెరిగేటప్పుడు చాలా తొందరగా బరువు పెరుగుతాయి. సో కంపేర్ చేయండి మీరు, ఒక్కసారి కంపేర్ చేసి చూడండి. సో ఇక్కడున్న పిల్లలు చూస్తున్నారు కదా. సో ఈ పిల్ల ఎలా ఉంది, సో అదిగో ఆ పిల్ల ఎలా ఉంది పక్కన ఉండేది. సో ఆ లెక్కను చూ చూడండి మీరు. ఈ పిల్ల త్వరగా బరువు ఎక్కుతుంది, త్వరగా గ్రోత్ వస్తుంది. ఏజ్ వచ్చేసి మనకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ లోపలే ఉంటుంది. ఏడు నెలల అట్టుండదు, ఐదు నెలలు ఆరు నెలలు పిల్లలు ఉంటాయి ఇవి. సో సైజులు ఇవి ఫామ్లో పెంచుకునే వాళ్ళకి లేదా రైతులు బయట తిప్పుకునే వాళ్ళకి తొందరగా గ్రోత్ వస్తుంది. ఇలాంటిదే ఒక యాభై వంద పిల్లలు ఒక్కసారిగా దొరికాయంటే ఆ బ్యాచ్ మంచి ఆదాయంతో ఫైనల్గా తీస్తారా, తీసుకోవచ్చు. ఈయన ఎంత చెప్పినారు ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా బేరం ఇది? పద్దెనిమిది వేలు చెప్పిన్నారు. Live weight sorry eighteen thousand అనేది ధర చెప్పినారండి. ఇంకా ఫైనల్గా బేరం చూసినా కానీ ఎంతగా అవుతుందో చూద్దాం. ఇది నాకు తెలిసి లైవ్ వెయిట్ పద్దెనిమిది ఇరవై కేజీలు ఉంటుందండి. ట్వంటీ కేజీస్ అనుకోవచ్చు ఈజీగా. ఐదు ఆరు నెలల పిల్లలకి ఇరవై కేజీలు అనేది రావడం గ్రేట్. అందులోనూ పిల్ల పొట్టిగా ఉండడం కాదు, జాడు చూడండి ఎంత ఉందో అసలుకి, చాలా స్పీడ్గా గ్రోత్ వస్తాయి. ఎయిటీన్ థౌజండ్ అనేది చెప్పినారు, కానీ బేరం అనేది దిగుతుంది. పదహారు వేలకు పదిహేడు వేలకు వచ్చినా కొనొచ్చు ఈ పిల్ల, అంత బాగుందన్నమాట అన్నా. సో ఈ బ్రదర్ బ్రదర్ వచ్చేసి ఈ సైజ్ పిల్లలు ఈరోజు సంతలో చాలా తక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఐదు నెలల వయసు గలవి ఈరోజు. పక్కనే సంత ఏందది జాతర జరుగుతుందంట, అది అయితే రీజన్ ఉండొచ్చు ఒకటి. రెండోది ఇప్పుడంతా పెద్ద పిల్లలే ఎక్కువ వస్తాయి. సో ఈ పిల్లలు చాలా తక్కువగా వచ్చున్నాయి ఈరోజు సంతలో. సో అన్నగారు కొన్నారు, ఆయనతో మాట్లాడదాం ఒకసారి, ఏం పేరు ఎవరు అనేది. ఏం పేరు అన్నారన్నా?
సుబ్
అన్నా ఏం పేరు అన్నారు?
సుబ్బరాయుడు.
సుబ్బారాయుడు గారు. ఎవరన్నా?
మైదుకూరు. మైదుకూరు.
మైదుకూరు, కడప మైదుకూరు నుంచి వచ్చేసారు. ఎన్ని పిల్లలన్నా మొత్తం ఇవి?
ముప్పై రెండు.
ముప్పై రెండు పిల్లలా? పిల్లలన్నీ నీట్గా ఉన్నాయండి. పిల్లలన్నీ సైజ్ వచ్చేటప్పటికి ఒకసారి చూద్దాం ఎంత బరువు ఉన్నాయనేది ఆయన్నే అడుగుదాం ఒకసారి, ఎంత ఉంటుంది అనేది. బండిలో ఉండేది కూడా మనమేనా?
ఇయ్యలే.
ఈ వరకే. మీ అంచనా ప్రకారం ప్రాణంతో ఎంత బరువు ఉండొచ్చునా, లేదంటే మాంసం ఎంత రావచ్చు?
ఎంత? ఇరవై వచ్చాయి, ఇరవై పద్దెనిమిది వచ్చాయి.
ఇరవై పద్దెనిమిది కేజీలు లైవ్ వెయిట్ రావచ్చు. ఎంత పడిందన్న ధర ఇది?
పదహైదు వేలు.
పదిహేను వేల మీద కొని ఉన్నారు. ఫిఫ్టీన్ థౌజండ్ पे खरीद के भाई भाई ने एक बकरा आके अठारह केजी का लाइव वेट रहता बोल के बता रहे, एटीन केजीज का लाइव वेट जोड़ा आके फिफ्टीन थाउजेंड पे खरीद के है भाई ने। పదిహేను వేలకి పద్దెనిమిది జతగా ఒక్కటి ఒక్కటి చెప్పేది ఆయన, ఒకటి చెప్పేది ఆయన, రెండు కాదు, ఒక్క పిల్ల.
రైతు
సో ఈ బ్యాచ్ ఇందాక చివరిలో పదమూడు పద్నాలుగు నిమిషాల దగ్గర చూపించాను. ఈ బ్యాచ్ ఇప్పుడే వచ్చాయి, ఇందాక లేదనేసి. సో చూసారు కదా, రావడం అయిపోయింది, అమ్మడం అయిపోయింది. ఇది కరెక్ట్గా ఒక అరగంట గ్యాప్లో అమ్ముడిపోయింది అనమాట. అంటే పిల్లలు ఆ రకంగా ఉన్నాయి. సో ముందర తాళ్ళలో రంగులు ఉన్నాయనేసే కానీ బరువు ప్రకారంగా అయితే చాలా బాగున్నాయి పిల్లలు వచ్చేసి. పద్నాలుగు వేల రెండు వందలా పద్నాలుగున్నర పద్నాలుగు వేల ఐదు వందలకి ఇది అమ్ముడిపోయిందండి. Fourteen thousand five hundred pay బిక్ చుకా జాన్వర్, పద్నాలుగు వేల నాలుగున్నర మీద. ఇక్కడే కనిపిస్తున్నా వచ్చండి, రెండు పిల్లలు పట్టుకుని వచ్చిన్నారు అన్నగారు. చూస్తున్నానన్నా, రెండు జోడిపి పిల్లలు పట్టుకుని వచ్చున్నారు. రెండు జోడిపి పిల్లలు పట్టుకుని ఉన్నారు. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందా. పెద్ద పిల్లలు ఎక్కువ వచ్చేసాయి కదా, ఎంత చెప్పినారా? ఇరవై మూడు. చూడండి బేరం చూడండి. సో వీడియో చాలా పెద్దది వచ్చేసింది, ఇరవై నిమిషాల దాకా ఇప్పటికే. సో ఇక్కడికి ఆపుదాం. మేకల వీడియో పొద్దున్నే తీయాలా, మేకలది తీయలేదు రెండు వారాల నుంచి. సో మేక పిల్లలు ఎలా ఉన్నాయనేది వెళ్ళి చూసుకుని వద్దాం ఈరోజు మార్కెట్లో. అది కూడా అమ్ముడుపోయినట్టుంది, ఇందాక పదహారు వేలు చెప్పారు కదా, అది కూడా అమ్ముడుపోయినట్టుంది. సో పెద్ద పొట్టేళ్ళు అయితే ఈరోజు రాలేదండి సంతలో. ఎస్, పెద్ద పొట్టేళ్ళే వచ్చాయి సంతలో ఈరోజు. చిన్న పిల్లలు అనేవి చాలా తక్కువ వచ్చినాయి. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం.